అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ వర్షంలో చేపల కూర. అనగనగా రామాపురం అనే ఒక చిన్న పల్లెటూరులో రామారావు, సూర్యకాంతం అనే వృద్ధ దంపతులు ఉంటారు.
ఈ ఏడు పండగ పిల్లలు వస్తారని ఎంతగానో ఆశపడ్డా. కానీ ఏవేవో కారణాలు చెప్పి ఇద్దరు పిల్లలు ఒక్కరు కూడా ఊరికి రాలేదు.
మనం పిలవగానే పరిగెత్తుకొచ్చేయడానికి వాళ్ళేమన్నా చిన్నపిల్లలా కాంతం? పెళ్ళిళ్ళయ్యి ఉద్యోగాలు చేస్తా పట్నంలో స్థిరపడినాళ్ళు. వాళ్ళకుండాల్సిన పనులు బోల్డన్నుంటాయి.
ఎన్ని పనులున్నా గాని కన్న తల్లిదండ్రులు చూడ్డానికి ఏడాదికి ఒక్కసారైనా రాకపోతే ఎట్టా?
ఇలా ఆ దంపతులు బాధపడుతూ ఉంటారు. సరిగ్గా అదే సమయానికి సరిత అక్కడికొస్తుంది. సరిత సూర్యకాంతానికి అక్క కూతురు.
పిన్ని, చిన్నాన్న ఎలా ఉన్నారు? ఈ మధ్య పనుల్లో పడిపోయి ఇటువైపు రావడమే కుదరట్లేదు. ఇదిగో చిన్నాన్నకిష్టమని జంతికలు చేసి తీసుకొచ్చాను. కడుపును పుట్టకపోయినా సరే కన్న కూతురి కంటే ప్రేమగా చూసుకుంటావే సరిత. కంటే నీలాంటి కూతుర్నే కనాలి. మీ అమ్మ చాలా అదృష్టవంతురాలు.
సరిగ్గా చెప్పావు కాంతం. కూతురుగా పుట్టినా తన తల్లిదండ్రులు అత్తమామలతో పాటు మనిద్దరిని కూడా ఎంతో బాధ్యతగా చూసుకుంటుంది. తనకు మాత్రం భర్త బిడ్డల్లేరా? ఇంట్లో పనులుండవా? అయినా సరే కనీసం 2 రోజులకోసారైనా ఇటేపొచ్చి మనల్ని పలకరించి వెళ్తుంది
ఊరుకోండి చిన్నాన్న, మీరెవరైనా పరాయి వాళ్ళ ఏంటి? సొంత పిన్ని చిన్నాన్నను కూడా ఆదరించని మనిషి ప్రపంచంలో ఎవరైనా ఉంటారా? సరే సరే, నేను ఇంటికి వెళ్ళాలి, ఆయన భోజనానికి వచ్చే సమయమైంది
అంటూ సరిత వెళ్ళిపోతుంది. అలా పిల్లలకు దూరమైన రామారావు, సూర్యకాంతం దంపతులకి సరిత ఎప్పటికప్పుడు కనిపిస్తూ ఊరటనిస్తూ ఉంటుంది. కొన్ని నెలలు గడుస్తాయి. ఒకనాడు రామారావుకి ఒక ఉత్తరం వస్తుంది. ఒసే లక్ష్మి, నీ పెద్ద కొడుకు ఉత్తరం రాశాడు. ఖచ్చితంగా మన అవసరం ఏదో ఉండే ఉంటుంది.
ఇక ఊరుకుంటారా? ఎప్పుడు ఆడిని ఆడిపోసుకుంటానే ఉంటారు. కోడలు నెల తప్పిందేమో, లేదా వాడికి ఉద్యోగంలో ఏమైనా ఉన్నత పదవి ఏమైనా వచ్చిందేమో, ఒకవేళ వాడు తన భార్యను తీసుకుని మన ఇంటికి వస్తున్నాడేమో. ముందు ఆ ఉత్తరం చదవండి, తెలుసుద్దిగా.
రామారావు ఉత్తరం చదువుతూ ఉంటాడు. ప్రియమైన నాన్నగారికి, మేమిక్కడ బావున్నాం. మీరు అమ్మగారు కుశలమేనని ఆశిస్తున్నాం. ఈ మధ్య పండక్కి మన ఊరు రానందుకు బాధపడుతున్నాం. కార్యాలయంలో కొన్ని పనుల వల్ల రాలేకపోయాం. నాలాంటి పరిస్థితే తమ్ముడిది. మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాం. ఈసారి తమ్ముడితో పాటు నాకు కూడా సెలవులు కలిసొచ్చాయి. మేమంతా కలిసి ఈ నెలాఖరికి ఊరు రాబోతున్నాం. మీ ఆశీస్సులతో మీ పెద్దబ్బాయి. ఇక ఆ ఉత్తరం చదివాక రామారావు, సూర్యకాంతం దంపతులు ఉప్పొంగిపోతారు. ఓపికనంతటినీ కూడగట్టుకుని సూర్యకాంతం రకరకాల వంటలు చేయటం ప్రారంభించింది. సరిగ్గా అదే సమయానికి సరిత అక్కడికొస్తుంది.
ఏంటి పిన్ని, ఊరంతా నీ పిండి వంటల సువాసనతో గుమగుమలాడిపోతుంది. తమ్ముళ్ళు పట్నం నుండి వస్తున్నారా ఏంటి? సరిగ్గా చెప్పావే సరిత, ఈ నెలాఖరికి ఇద్దరు కలిసి వస్తున్నారంట. మరి వాళ్ళకి వాళ్ళ భార్యలకి నచ్చిన వంటలు చేసి పెడితే ఎక్కడున్న 2 రోజులు హాయిగా తింటారని ఇట్లా ఓపిక కూడగట్టుకుని వంటలు చేస్తున్నా.
మరలాంటప్పుడు నన్ను పిలవాల్సింది కదా, చకచకా చేసేసేదాన్ని. సర్లే, నువ్వు వెళ్ళి కాసేపు అట్లా కూర్చో, ఈ పనులన్నీ నేను చేసేస్తాలే
అనుకుంటూ సరిత పనులన్నీ చకచకా చేసేస్తుంది. ఇంతలో ఆ రోజు రానే వస్తుంది. మోహన్, రాజేష్ వాళ్ళ భార్యలైన చాందిని, కోమలితో కలిసొస్తారు. వాళ్ళ కోసం సూర్యకాంతం దంపతులతో పాటు సరిత కూడా ఎంతో ఆత్రంగా ఎదురుచూస్తూ ఉంటుంది. అమ్మా, నాన్న ఎలా ఉన్నారు? బాగున్నావక్క
మేమంతా బాగున్నావరా. ఇంతకీ మరదళ్ళు మీరెలా ఉన్నారు? మాకోసం ఎందుకులే, మేం పంపిస్తున్న డబ్బుతో మా అత్తయ్య మామయ్యతో పాటు నువ్వు నీ కుటుంబం కూడా హాయిగా బ్రతుకుతున్నారుగా. అదేంటమ్మా చాందిని అట్టాగంటున్నావు? సరితకి మన డబ్బుతో పనేంటంట? ఊరుకోండి అత్తమ్మ, నాకేం తెలీదు అనుకుంటున్నారా? వదిన ఈ సహాయం ఆ సహాయం అంటూ ప్రతిరోజు మన ఇంటికొచ్చి కూరని చారని ప్రతిదీ మన ఇంట్లో నుంచి తీసుకుని వెళ్తుందంటగా. నాకంతా తెలుసు. నువ్వు ఊరుకో అక్క, నీకు అలా ఎవరు చెప్పారో కానీ అదంతా అబద్ధం. వదిన గురించి మనకు తెలీదా ఏంటి? ఆమెది పెట్టే చేయగాని తీసుకునే చేయి కాదు. వదిన చాలా దూరం నుంచి వచ్చాం, కాస్త అక్కకి చిరాకుగా ఉండుంటది. తన మాటలేమి నువ్వు పట్టించుకోద్దక్కా. అయ్యో అదేం లేదమ్మా, మీరు బాగున్నారు కదా. సరే నేను వెళ్ళొస్తాను, అవతల ఆయన పిల్లలు నా కోసమని ఎదురుచూస్తూ ఉంటారు
అంటూ సరిత అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతుంది. ప్రతిరోజు సరిత తన తమ్ముళ్ళని ఇంకా పిన్ని బాబాయిని చూడ్డానికి వాళ్ళింటికి రావటం, చాందిని ఆమెను ఎప్పుడూ అవమానించటమే జరుగుతూ ఉంటుంది. ఒకరోజు చాందిని నిద్రపోతున్న వేళ రోజురోజుకి చాందిని సరితక్క పట్ల చాలా దురుసుగా ప్రవర్తిస్తుంది. పాపం అక్క మన కోసం తన మాటలేవి పట్టించుకోకుండా మళ్ళీ ఈ ఇంటివైపు వస్తుంది. రక్తం పంచుకొని పుట్టిన తోబుట్టు కాకపోయినా అమ్మ తర్వాత మనల్ని అమ్మలా సాకింది సరితక్క. అక్క ప్రేమ ఎందుకో వదినకు అర్థం కావటం లేదు.
ఇంకేంటి, వాళ్ళమ్మ శ్యామల ఉందిగా, ఉన్నదే లేనిదన్నీ కలిపి చాడీలు చెప్తూ చాందిని నట తయారు చేసింది. ఏదైతేనేమి అక్క మనసుని మనం మార్చలేకపోతున్నాం. సరిత వదిన ఇక్కడికొచ్చి అవమానపడే కంటే మనమే చాందిని అక్క ప్రతిరోజు మధ్యాహ్నం పూట పడుకునే వేళలో వదినింటికెళ్ళి ఆమెను పలకరించొద్దాము. అది తప్ప మనకింకో దారి లేదుగా.
ఇలా కొన్నాళ్ళు కొనసాగుతుంది. ఆ తర్వాత రాజేష్ రామాపురం నుంచి బయలుదేరి వెళ్లాల్సిన సమయం ఆసన్నమవుతుంది. అమ్మా, నాన్నా, మేం చాలా రోజులుగా ఇక్కడే ఉన్నాం. అక్కడ మా పనులన్నీ ఆగిపోయాయి. ఇక నేను తమ్ముడు మళ్ళీ మా విధుల్లో జాయిన్ అవ్వాల్సిన సమయం వచ్చేసింది. ఇక మేం బయలుదేరాలన్నా. ఒరే, చాలా రోజుల పాటు మీరింటికి రానందుకు బాధపడ్డాం గానీ ఈసారొచ్చి మీరు చాలా రోజులున్నారా. మీ పరిస్థితి నాకు అర్థమైంది. ఇంక బయలుదేరండి. కానీ ప్రతి ఏడు ఏదో ఒక సమయంలో ఇలా కొన్ని రోజులు ఎక్కువగా మాతో గడపడానికి ప్రయత్నించండర్రా. ఇకపై మేము మీతోనే ఉండబోతున్నాను నాన్న. ఇక ఒక 6 నెలల పాటు అక్కడ మాకు కొన్ని పనులున్నాయి. ఆ పనులన్నీ పూర్తి చేసుకుని శాశ్వతంగా ఇక్కడికే వచ్చేద్దాం అనుకుంటున్నా.
అవును, కోమలి అమ్మానాన్నలు మా అమ్మానాన్నలు కూడా ఇదే ఊర్లో ఉంటున్నారు కదా. ఎంచక్కా మీతో ఇంకా వాళ్లతో ఉన్నట్టుంటుంది. అందుకే రామపురంలోనే స్థిరపడదాం అనుకుంటున్నాం.
అలా చెప్పి ఆ రెండు జంటలు తిరుగు ప్రయాణం మొదలు పెడతారు. అలా వాళ్ళు వెళ్లారో లేదో ఊళ్ళో భారీ వర్షాలు మొదలవుతాయి.
రామాపురంలో నేను పుట్టి పెరిగాక ఇంత భారీ ఎత్తున వర్షాన్ని ఎప్పుడు చూడలేదు. ఈ వర్షం వల్ల చెరువుల నుండి వరదలొచ్చే ప్రమాదం ఉందట.
అవునమ్మా, అసలే మన ఊరి చుట్టూ చెరువులే, పైగా మన ఊరు పల్లంలో ఉంది. మా చిన్నప్పుడు ఇలా ఓసారి వరద మనల్ని ముంచెత్తింది అని అనుకుంటూ ఆ ఊరి వాళ్ళంతా భయపడుతూ ఉంటారు. సరిగ్గా ఓ వారం రోజులు అలా భారీగా వర్షం కురిసేసరికి ఊళ్ళోకి వరద నీరు చేరటం మొదలైంది.
బాబాయ్, పిన్ని ఎలా ఉన్నారు? పదండి మా ఇంటికి. ప్రభుత్వం సహాయ బృందాలను పంపించింది. మనల్ని వసతి గృహాలకి తరలిస్తున్నారు. ఇక్కడి వరకు వాళ్ళు బోట్లు వస్తాయో రావో. అమ్మా, నాన్న, అత్తయ్య, మామయ్య, ఆయన పిల్లలు అంతా మా ఇంట్లో ఎత్తడుగులపైన ఉన్నారు. మీరు అసలే పల్లంలో ఉన్నారు. మీ ఇల్లు పూర్తిగా మునిగిపోతుంది. నాకు కొంచెం భయంగా ఉంది. పదండి.
సరేనమ్మా, నేను వస్తాను గాని మీ పిన్నిని మాత్రం జాగ్రత్తగా పట్టుకొని నువ్వే రావాలి. వీళ్ళిలా మాట్లాడుతూ ఉండగా భారీ ఎత్తున నీళ్లు చేరి ఒకవైపు ఊరిని ముంచేస్తుంది. రామారావుకి ఈత వచ్చు గనక మెల్లగా పైకి వెళ్తాడు. సరిత సహాయంతో సూర్యకాంతం కూడా ఓ చెట్టును గట్టిగా పట్టుకుని సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కొంత సమయానికి చాందిని అమ్మానాన్నలు కూడా నీటిలో కొట్టుకుంటూ వెళ్ళిపోతారు. వాళ్ళని కూడా సరితే కాపాడుతుంది.
సరిగ్గా సరైన టైంకి ప్రభుత్వ అధికారులు వచ్చారు. మనల్ని దేవుళ్లాగా ఆదుకున్నారు. కానీ మన వాళ్ళంతా ఎక్కడున్నారో నాకు కనిపించడం లేదు పిన్ని.
మరేమీ లేదమ్మా, మన ఊరి కటేపు చివ్వర మీ ఇల్లున్నేపు ప్రజలందర్నీ మరో వసతి గృహంలో ఉంచారంట. ఇంకా మరోవైపు కొట్టుకుపోతున్న మనలందర్నీ ఇదిగో ఇక్కడికి తరలించారు.
ఏదైనా ఈరోజు సరితే లేకపోతే నేను ఆయన బ్రతికే వాళ్ళమే కాదు. తన తెలివితేటలని సరైన టైంలో ఉపయోగించి మమ్మల్ని రక్షించిందమ్మా. ఏదో అనుకున్నాను గాని ఈ పిల్లదే చిన్నప్పటి నుంచి అందరికీ సహాయపడే మనస్తత్వమే. నేనే అర్థం చేసుకోవడంలోనే పొరపాటుంది. పోనీలే, ఎప్పటికైనా అర్థం చేసుకున్నారు. ఉన్నవి లేనివి మా సరితపై మీ కూతురికి చాడీలు చెప్తారు కదా, అది చాలా తప్పని తెలుసుకోండి. పోనీలే పిన్ని, ఊరుకో. లేదు లేదు, నేను చేసిన తప్పుని ఇప్పుడు తెలుసుకున్నాను గమ్మా సరిత.
చెరువు నుండి చెరువులో ఉన్న చేపలన్నీ మనతో పాటు కొట్టుకొచ్చేశాయి. ఇదిగో ఓ గంపెడు చేపల్ని పట్టుకు తీసుకొచ్చాను.
వామ్మో, పెద్ద చేపలే పట్టారుగా. కానీ వీటిని మనం ఎట్టా వండుకుని తింటాం? మీకు తినాలనిపిస్తే చెప్పండి, ఆ వంట వాళ్ళతో మాట్లాడి ఈ కూర నేను వండిస్తాను.
అలా అనుకుంటూ సరిత ఆ చేపల కూరని వండటం మొదలు పెడుతుంది. మరోవైపు చాందిని మోహన్, కోమలి రాజేష్ వెళ్లే ఫ్లైట్ క్యాన్సిల్ అయ్యి తిరిగి రామాపురం చేరుకుందామంటే అక్కడేమో వరదలు వస్తాయి. ఎవరో చెప్తే వాళ్ళు వసతి గృహాల్లో ఉన్నారని తెలుసుకుని ప్రతి వసతి గృహానికి వెళ్తూ వస్తూ ఉంటారు వాళ్ళు. చాలా వసతి గృహాలున్నాయి, ఎక్కడని వెతుకుతాం అమ్మా నాన్నల్ని?
ఆ సరిత వాళ్ళ కుటుంబం ఇంకా కోమలి వాళ్ళ అమ్మా నాన్నలు కూడా కనిపించారు. కానీ మా అమ్మా నాన్నే కనిపించలేదు. మనం కంగారు పడాల్సిన పనిలేదు. ఇందాక వదిన వాళ్ళ కుటుంబంలో వదిన లేదు అంటే ఖచ్చితంగా తను అత్తయ్యని మావయ్యని కాపాడడానికి వెళ్ళినట్టుంది. వాళ్లతో పాటు పెద్దమ్మ పెదనాన్ని కూడా కాపాడుంటుంది లేక. నాకు నమ్మకం లేదు. అసలే ఆ సరిత నేను అనరాని మాటలు అన్నాను. నాపై ఉన్న కోపంతో ఆమె ఖచ్చితంగా మా అమ్మా నాన్నల జోలికే వెళ్ళదు.
సరే, ఇక చేసేదేమీ లేదు కదా, ఇంకో వసతి గృహానికి వెళ్దాం. నాకెందుకో ఆ వసతి గృహంలోనే అమ్మా నాన్నలు సరిత అక్క ఉంటారనిపిస్తుంది. అన్నయ్య, సరితక్క చేపల పులుసు చాలా బాగా చేస్తుంది, నీకు తెలుసు కదా? అవునవును, వర్షం పడిందంటే చాలు అక్క ఎక్కడి నుంచో చేపలు తెచ్చి పులుసు పెట్టి మనకి తినిపించేది. సరిగ్గా అక్క చేతి వంట వాసనే అదిగో ఆ వసతి గృహం నుంచి వస్తుంది. పదండి వెళ్ళి చూద్దాం. తీరా వాళ్ళక్కడికి వెళ్ళేసరికి రామారావు, కాంతం దంపతులు, సరితతో పాటు చాందిని వాళ్ళ అమ్మానాన్నలు ఉంటారు.
అమ్మా నాన్న ఎలా ఉన్నారు? మీ ఆరోగ్యం అది బాగానే ఉంది కదా? మిమ్మల్ని ఆ భగవంతుడే రక్షించాడు. అవునవును, భగవంతుడే సరిత రూపంలో వచ్చి మమ్మల్ని ఆదుకున్నాడు. ఇన్నాళ్ళు ఆ పిల్లపై లేనిపోని నీకు చెప్పి నీకు విషయం నూరు పోసా. కానీ ఈరోజు మేం బ్రతికి బయటపడ్డామంటే అదంతా తల్లి సెలవే. అయ్యో ఊరుకో అత్త, నువ్వు మరీ పొగడేస్తున్నావు. నన్ను క్షమించొదినా, నేను ప్రతిసారి అవమానిస్తూనే ఉన్నాను. కానీ నువ్వు మాత్రం నీ కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి అత్తయ్య మావేను కాపాడాలని వచ్చావు. వాళ్లతో పాటు ఇంతగా అవమానించిన నా తల్లిదండ్రులను కూడా కాపాడావు. ఏమిచ్చినా సరే నీ రుణాన్ని మేం తీర్చుకోలేం.
ఆ సంఘటన తర్వాత చాందిని ఎప్పుడూ సరితను అవమానించలేదు. ఆ కుటుంబం అంతా హాయిగా 10 కాలాల పాటు చల్లగా ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అనగనగా రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరులో రామారావు గారి కుటుంబం నివసించేది. వాళ్ళ కొడుకు రాజేష్, అతను ఇద్దరూ కలిసి చేపలు పట్టి వాటిని అమ్మగా వచ్చే డబ్బులతో కుటుంబాన్ని పోషించేవారు.
అత్తమ్మా, మనం చెరువు ఒడ్డు నివసిస్తున్నాం కదా, మళ్ళీ వీళ్ళు చేపలు పడ్డానికి సముద్రం ఒడ్డుకి ఎందుకు వెళ్తున్నారు? ఒసే మొద్దు, చెరువులో ఎక్కువ చేపలుండవు. చెరువులో దొరికే కొన్ని చేపలే మనకి 3 పూట్ల భోజనం పెట్టలేవు. అదే సముద్రానికి గనకెళ్తే రకరకాల చేపలు దొరుకుతాయి. పైగా వాటికి రేటు కూడా ఎక్కువగా పలుకుద్ది. ఓహో, అదన్నమాట సంగతి.
ఇలా ఉండగా రామారావు అతని కొడుకు సముద్రపు ఒడ్డున చేపలు పట్టడానికి వెళ్లి ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరేయ్ రాజేషు, ఈ రోజు పెద్దగా చేపలు దొరకటం లేదురా. మనం ఇంటి నుండి బయలుదేరిన వేళ బాగోలేదో ఏమో, ఇంత సమయం దాకా ఒక్క చేప కూడా బల్ల. ఇంక మనం అమ్మటానికి ఏం తీసుకెళ్తాం?
మరెలా నాన్నగారు, అసలే అమ్మకు ఒంట్లో బాలేదు. ఏదేమైనా సరే మందులు తీసుకెళ్లాల్సిందే. పైగా కోమలి కూడా ఒట్టి మనిషి కాదు. మీరు చేపలు పట్టడానికి ప్రయత్నించండి. నేనెళ్ళి నాకు తెలిసిన శాండ్ ఆర్ట్ అంటే ఇసుకతో వేసిన బొమ్మల్ని అక్కడ ప్రదర్శించి కొంత డబ్బులు పోగేసుకొని వస్తాను. అలా వెళ్ళిన రాజేషు మళ్ళీ సాయంత్రానికి సముద్రం ఒడ్డుకొస్తాడు. నానా, ఈరోజు నేను మంచిగానే డబ్బులు సంపాదించుకున్నాను. ఈ డబ్బులతో మనం ఓ 2 రోజుల పాటు హాయిగా బ్రతకొచ్చు. ఒరేయ్, నువ్వు వెళ్ళిన తర్వాత పెద్ద పొలస చేప పడిందిరా. దాన్ని నమ్మితే నాకు కూడా మంచిగానే డబ్బొచ్చింది. ఇంకేం నాన్న, అయితే ఈరోజు పండగే పండగ అని ఆనందంగా ఇంటికి వెళ్తూ ఉంటారు. అమ్మా కోమలి, మన జీవితాల్లో ఎప్పుడూ చూడనంత డబ్బు ఈరోజు మన సొంతమైంది. ఇంకా మనకి ఆహారానికి ఎలాంటి లోటు ఉండదు. మనకి ఎలాంటి రోగాలు రావు. మనకు కూడా మంచి రోజులు మొదలయ్యాయి.
ఏదో అంత భగవంతుని దయ. డబ్బుంది కదా అని నచ్చినట్టు ఖర్చు పెట్టే బాకండే. డబ్బును పొదుపు చేసుకుంటే రేపటి రోజున మనల్ని అది ఆదుకుంటది.
ఇలా అనుకుంటూ ఆ కుటుంబం వాళ్ళు ఆనందంగా జీవించటం మొదలు పెడతారు. కొన్నాళ్ళకి సూర్యకాంతం, గత కొన్నాళ్లుగా మనం డబ్బులు బాగానే సంపాదించుకోగలిగాం. కాని ఇక మీదటట్టా కుదరదు. అవునమ్మా, సముద్రంలోనికి మా బోట్లను వదలటం లేదు. ఎవరో కొత్త అధికారులొచ్చి అదనపు పన్నులు కట్టమని అడుగుతున్నారు. ఆ పన్నులు మన బోటి వాళ్ళు కట్టలేరు. మనం ఏ రోజు ఎంత సంపాదిస్తామో అదంతా వాళ్ళకి కట్టినా సరే ఇంకా సరిపోదు.
అవునా? అలా అయితే మీరు రోజంతా కష్టపడి వృధా కదండి.
అవును కోమలి, అందుకే ఇక మీదట మనం చెరువులో చేపలను బట్టి ఊరూరా తిరిగి అమ్ముదామని అనుకుంటున్నాం.
అట్టా చేయడం చాలా శ్రమ, పైగా డబ్బులు కూడా ఎక్కువగా రావు. కానీ మరేం చేస్తాము, ఇన్నాళ్ళు పొదుపుగా దాచుకున్న డబ్బుని కొంతకాలం వరకు మన అవసరాలు తీర్చిన తర్వాత అయినా మనం కొంత పాటు పడక తప్పదులే. మీకు నచ్చినట్టుగా చేయండి.
ఇలా ఉండగా సముద్రపు ఒడ్డు దగ్గర ఒక వ్యక్తి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇన్నాళ్ళు ఈ చుట్టుపక్కల ఊర్లలో ఉండే జాలర్లంతా వచ్చి సముద్రంలో మంచి చేపలన్నింటినీ దోచుకుపోయేవారు. మన కంపెనీ జాలర్లకి అసలు చేపలే దొరికేవి కాదు. గవర్నమెంట్ ఆర్డర్ అని మనం ఓ కట్టుగా దల్లేసరికి ఈ చదువురాని మొద్దులంతా మాయమైపోయారు. ఇకపై సముద్రంలో చేపలన్నీ మనవే. మంచి లాభాల బాటలో మన వ్యాపారం సాగుతుంది. అలా సూర్యకాంతం తన కోడలు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
అత్తమ్మా, మనం ఇప్పటికిప్పుడే ఆర్థికంగా ఎదుగుతున్నాం అనేసరికి భగవంతుడు ఏంటత్తమ్మా ఇలా దెబ్బ కొట్టాడు? మీ ఆరోగ్యం చూస్తేనేమో అంతంత మాత్రంగా ఉందేమో. నేనేమో గర్భవతిని. మన కుటుంబం వాళ్ళు సరిగ్గా భోజనం చేసి 3 రోజులు అవుతుంది. లోపల బిడ్డ పరిస్థితి ఏమవుతుందని భయంగా ఉంది. నారు పోసినాడే నీరు పోస్తాళ్లే. ఈ భూమి మీద మనకి ఇంకా నోకలు మిగిలుంటే బతుకుంటాం, లేదంటే ఇక అంతే. మనిద్దరి పరిస్థితి దృష్టిలో పెట్టుకుని మీ మామయ్య ఇంకా నీ భర్త ఈ ఎండలో వీధులు ఎంబడి తిరుగుతా ఉన్నారు. ఇక భగవంతుడు వాళ్ళ కష్టాలను గుర్తించాలి.
కాసేపటికి రాజేష్, రామారావు ఇంటికి తిరిగొస్తారు. అమ్మా, ఈరోజు మేం పట్టిన చేపల్లో ఒక్క చేప కూడా అమ్ముడు పోలేదు.
అందరూ డబ్బులు ఎక్కువిచ్చి మరీ కంపెనీ చేపల్ని కొనుక్కుంటున్నారు. ఇక ఇదే వృత్తి నమ్ముకుంటే మనం బ్రతకలేమేమో అనిపిస్తుంది.
అట్టనబాకండి, ఇది మన తాత తండ్రుల నుంచి వస్తున్న ఆనవాయితీ.
కానీ మనకి లాభం లేని పని, మనల్ని పోషించలేని పని చేసి ప్రయోజనం ఏంటమ్మా? రేపటి నుండి నేను నాన్నగారు ఊరి పక్కనే ఉన్న పట్టణానికి వెళ్ళి ఇల్లు కట్టే పనిలో చేరిపోదాం అనుకుంటున్నాం.
మీకేది సరైందనిపిస్తే అలాగే చేయండి. కాళ్ళు చేతులు కడుక్కుని రండి. ఈరోజు మన దగ్గర తినడానికి ఏమీ లేదు. మీరు పొద్దున పట్టిన చేపల్ని కూరండి పెడతాం. ఈ పూటకు అదే భోజనం అనుకుందాం.
అలా ఆ కుటుంబం వండుకున్న చేపల కూరని తింటూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఒక అమ్మాయి వస్తుంది.
ఎవరైనా ఉన్నారా? ఉండండి, నేను వెళ్ళి చూసొస్తాను.
చాందిని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. ఆమె కోమలికి సుపరిచితమే.
మీరు చాందిని కదా, నేను మీ వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటాను. మీరేంటి ఇలా వచ్చారు? అన్నీ బయట నిల్చోబెట్టే మాట్లాడేస్తారా? లోపలికి పిలవరా? అయ్యో, మిమ్మల్ని చూసిన ఆశ్చర్యంలో లోపలికి పిలవడమే మర్చిపోయాను. రండి రండి, లోపలికి రండి. మాది చాలా చిన్నిల్లు, ఏమీ అనుకోకండి.
చాందినిని చూసి ఆ ఇంట్లో వాళ్ళంతా ఆశ్చర్యపోతారు.
నేను ట్రావెలింగ్ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను కదా, అలా నేను వెళ్లే దారిలో నా సబ్స్క్రైబర్స్ ఇళ్ళకి కూడా వెళ్దామని అనుకున్నాను. ఒకసారి మీ ఊరు పేరు కామెంట్ చేయండి అంటే నువ్వు అలాగే చాలామంది వాళ్ళ వాళ్ళ ఊరి పేర్లు కామెంట్ చేశారు. అలా ఈ ఊరొచ్చి ఇక్కడ కోమలి అంటే ఓ 2-3 ఇళ్ళు చూపించారు. వాళ్ళెవరూ నా సబ్స్క్రైబర్స్ కాదు, ఇక మీరే నా సబ్స్క్రైబర్ అయి ఉంటారని నేను అనుకున్నాను. మంచిదమ్మా, నీకు భోజనం పెట్టడానికి ఏ పూట మా దగ్గర ఏమీ లేదు. కానీ మా కోళ్ళ కోమలి చేపల కూర బాగుండుద్ది. పైగా ఇవి చెరువులో బట్టిని కూర అమోఘంగా ఉంటుంది, కాస్త తినమ్మా.
అలా కోమలి వండిన చేపల కూర చాందినికిస్తుంది. చాందిని తిని ఇలా అంటుంది,
రియల్లీ సో టేస్టీ కోమలి, నీకు మంచి ఫ్యూచర్ ఉంది. చూడ్డానికి చాలా పేదవారిలా కనిపిస్తున్నారు. మీరు ఈ చేపల కూర నమ్ముకుంటే మంచి డబ్బులు వస్తాయి కదా. సరే మరి, నాకు సమయం అయిపోతుంది, నేను వెళ్ళొస్తాను. ఇదిగో ఈ గిఫ్ట్ నీకోసమే. Thanks for supporting me.
అలా చెప్పి చాందిని ఒక గిఫ్ట్ ర్యాపర్లో కొంత డబ్బుని పెట్టి కోమలికిస్తుంది. చాందిని వెళ్ళిపోయాక సూర్యకాంతం ఇలా అంటుంది,
కోమలే, ఆ భగవంతుడు నా గోడెన్నాడు. గర్భవతైన నిన్ను పస్తులుంచడం సరైంది కాదని నేను తెగ బాధపడిపోతున్నా. ఈ డబ్బులతో కొన్నాళ్ళ పాటు కనీసం నీ కడుపున నిండుద్ది కదా. లేదత్తమ్మా, నేను ఈ డబ్బుతో చిన్న దుకాణం మొదలు పెడదాం అనుకుంటున్నాను. ఏమండి, మీరు రేపటి నుంచి పనికెళ్తాం అంటున్నారు కదా, అలా వెళ్లే ముందు కొన్ని చేపలను పట్టి నాకు ఇచ్చి వెళ్ళండి. అలాగే మీరు వెళ్లేదారిలో ఎవరైనా ఎదురైతే రామాపురం చెరువుగట్టు దగ్గర దొరికే చేపల కూర బావుంటుందని చెప్పుకుంటూ వెళ్ళండి. నేను అత్తయ్య ఆ చేపల్ని రుచిగా వండుతూ ఉంటాం.
ఇది చాలా మంచి ఆలోచనే. ఒరే రాజేషు, కోమలి చెప్పినట్టుగానే చేద్దాన్రా. అలా కోమలి సూర్యకాంతం చేపల కూరని వండుతూ దానిని విక్రయిస్తూ డబ్బు సంపాదిస్తున్నారు. చాందిని కూడా కోమలి చేపల కూరని ప్రమోట్ చేస్తూ ఉంటుంది. కొద్ది రోజుల్లోనే ఆ దుకాణానికి మంచి గిరాకీ పెరుగుతుంది. రాజేష్, రామారావు కూలి పనులకు వెళ్లటం మానేసి ఆ అత్తాకోడలకు సహాయపడుతూ ఉంటారు.
ఇంతలో చెరువుగట్టున దొరికే చేపల కూరని తినటానికి ఒక ప్రభుత్వ ఉద్యోగి వస్తాడు. ఇదేనా చెరువుగట్టున దొరికే చేపల కూర దుకాణం? మీ దుకాణం గురించి నేను చాలా విన్నాను. ఈరోజు ఎలాగైనా రుచి చూడాలని పట్నం నుంచి వచ్చాను
ఏదో అంత మిదాయి బాబు. ఈ చెరువులో దొరికే చేపలు చాలా రుచిగా ఉంటాయి. పైగా మేము మంచి మసాలాలు అవి వాడి బాగా రుచిగా చేస్తాం. నూనె కూడా ఆరోగ్యకరంగా వాడతాం బాబు. అందుకే కూరకు అంత రుచి
అంటూ చేపల కూరని అందిస్తుంది. మోహన్ దాన్ని తిని ఇలా అంటాడు. ఆహా, అద్భుతంగా ఉంది. మా చిన్నప్పుడు మా అమ్మమ్మగారు ఇదే ఊళ్ళో ఉండేవారు. ఈ ఊరికి నేను వచ్చిపోయేవాణ్ణి. కానీ ఈ దుకాణం ఇంతకు ముందు లేదు. ఈ మధ్య కాలంలోనే ప్రారంభించినట్టున్నారు మీరు. మీకు ఈ దుకాణం ప్రారంభించాలని ఎందుకు అనిపించిందమ్మా?
ఏం చెప్తాం బాబు, మా పరిస్థితి అలా వచ్చింది. నా భర్త మా మామయ్య గారు ఇద్దరు కలిసి సముద్రంలో చేపలు పడుతూ ఉండేవారు. వాటిని అమ్ముకొని మేము జీవనాన్ని సాగించేవాళ్ళం. కానీ ప్రభుత్వం వాళ్ళు ఎక్కువ పన్నులు వసూలు చేస్తూ ఉండడంతో మేం చేపల్ని సముద్రంలో పట్టడం మానేశాం. ఆ తర్వాత మీలాంటి మంచి మనిషి సలహాతో ఈ దుకాణం ప్రారంభించడం జరిగింది.
మంచిదే, కానీ ప్రభుత్వం వాళ్ళు ఎప్పటినుండో అదే పన్ను వసూలు చేస్తున్నారుగా. పైగా ఈ మధ్యకాలంలో పేదవారికి పన్నుల మీద రాయితీ కూడా ఇస్తుంది ప్రభుత్వం. మీరేంటి పన్నుల వసూలది పెరిగింది అంటున్నారు? మోహన్ ఇలా అడిగేసరికి రాజేష్ జరిగిందంతా చెప్తాడు. ఓహో, అదన్నమాట జరిగింది. ఆ కంపెనీ వారు మీకు అబద్ధం చెప్పి మిమ్మల్ని సముద్రంలోకి వెళ్ళనివ్వకుండా చేస్తున్నారు. దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్లకు తగిన గుణపాఠం చెప్తాం. మీరు రేపటి నుండి యథావిధిగా వచ్చి సముద్రంలో చేపలు పట్టచ్చు. ఎవరైనా బెదిరిస్తే వాళ్ళకి నా పేరు చెప్పండి. ఇదిగోండి నా ఫోన్ నెంబర్. ఇంకా బెదిరిస్తే నా నెంబర్కి ఫోన్ చేయండి. ఇలా చెప్పి ఆ ప్రభుత్వ ఉద్యోగి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాజేష్తో పాటు కొంతమంది జాలర్లంతా వెళ్లి యథావిధిగా చేపలు పడతారు. కంపెనీ వారిపై ప్రభుత్వం వేటు విధిస్తుంది. అలా చెరువు ఒడ్డున అత్తాకోడళ్లు చేసిన చేపల కూర చాలామంది పేదవారిని కాపాడింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.